Good morning, welcome to B six మన వెలుగు మన వార్తలు. స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు ఇక వేగ వేగంగా ఆర్డినెన్స్ తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. అట్లాగే ఎన్ని సీట్లు, ఎన్ని గ్రామ మన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అనేది నిన్న మనకు ఒక లెక్క తేలిపోయింది. లెక్క తేలింది. సరే, ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత దాని మీద అది కనుక ఎలాంటి బీసీ రిజర్వేషన్ల పైన ఎలాంటి ఏ అడ్డంకులు లేకుండా వచ్చినాక దాన్ని ఇక నడుస్తూనే ఉన్నాయి. అది ఆల్మోస్ట్ ఆల్ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఏంటంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా అంటే తీసుకొస్తారు, అది జరు జరుగుతుంది, ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పేసి మనం భావించవచ్చు, చెప్పుకోవచ్చు కూడా. ఇక ఆపే ప్రసక్తి లేదు, ఆగే ప్రసక్తి కూడా లేదు అన్నట్టు అర్థమైపోయింది. సరే, ఇక ఆ కాన్సెప్ట్ కొంచెం అటు పెడితే ఇక నే నిన్నటి రోజున హైదరాబాద్లో ఈ ఆర్టీసీ కార్మికులు, ఇక టీజీ ఎస్ఆర్ TGRTC ఉంది కదా మన గతంలో టీఎస్ఆర్టీసీ, ఇప్పుడు టీజీఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ, ఈ ఆర్టీసీ కార్మికులు కార్మికుల ఉద్యోగుల అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అని అయిపోయింది. ఇక వాళ్ళదే మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ఇంతకుముందు యాభై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు అందులో కార్మికులు ఉండేవారు. మరి ఇప్పుడు రిటైర్మెంట్గా అట్లా పోను వాళ్ళ లెక్కల ప్రకారం సం తగ్గిండ్రు, రిటైర్మెంట్తో తగ్గిండ్రు. కానీ వారు కార్మికుల ఉద్యోగుల, గతంలో కార్మికులు ఎవరు మన కండక్టర్, వాళ్ళు కార్మికుల ఉద్యోగుల, మరి ఎవరు మన ఆర్టీసీలో పనిచేసే డ్రైవర్లు, కండక్టర్లు, ఇక మెకానిక్, టోటల్ సంస్థలో పనిచేసే ఉద్యోగాలు. ఎందుకంటే గత ప్రభుత్వం వారికి ఏం చేసిందంటే ఆ ఉద్యోగ ప్రభుత్వంలో కలుపుతామని చెప్పేసి గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం, తెలంగాణ ప్రభు ఆ తెలంగాణ ప్రభుత్వం లేదా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చేసిండు. కానీ అది నైంటీ పర్సెంట్ దాకా తీసుకొచ్చి అది అక్కడే ఆపిండ్రు. అది ఎందుకోసము అని అంటే దాన్ని సుప్త చేతనావస్థలో పెట్టేసి, అంటే ఇక పోస్ట్ మార్టం చేయడానికి పెడదామని చెప్పేసి అక్కడ పెట్టినట్టు పెట్టిన డెడ్ బాడీ మాదిరిగా ఉంచిండ్రు. మరి అటు కాకుండా నా ఇటు కాకుండా అన్నట్టు ఇక అటు అటు ఇక అటు అటు ఉద్యోగులు అటు కార్మికులుగా ఉంటే కార్పొరేషను, ఇటు ఉద్యోగులు వస్తే ప్రభుత్వంలో కలుస్తామని చెప్పి అసలు ఇక గడిచిన వాళ్ళ గురించి మనం మాట్లాడే కంటే ప్రస్తుతం ఉన్నోళ్ళు ప్రస్తుతం ఇక మార్పు కావాలని చెప్పేసి ప్రజలతో పాటు దేంట్లైనా ముందుండేది ముందు ఉంటారు. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఇక తెగించి కొట్లాడి అందరితో పాటు అందరికంటే ముందుండి ఓ వారు కూడా చెప్పారు ఆ ప్రభుత్వంలో అందరికంటే ముందుగా ఉండి కొట్లాడి తీసుకో కొట్లాటలో ముందున్నది ఎవరు అని అంటే ఈ కార్మికులే అని చెప్పి చెప్పారు. కానీ మేము వచ్చిన తర్వాత గవర్నమెంట్ కలుపుతాం, అది స్వయాన మేము అటెండ్ అయినటువంటి మీటింగ్లు కూడా ఉన్నాయి. ఎక్కడ నిజామాబాద్లో హరీష్ అన్న హరీష్ రావు గారు అయితే నిజామాబాద్లో ఉద్యమ కాలంలో ఒక మాట చెప్పిండు, ఏ ఈ బాధలన్నీ ఉండేయిగా మన తెలంగాణ రాష్ట్రం వస్తే అని చెప్పేసి. ఏం బాధలు, ఏ టీటీఐలు వచ్చి ఉరికొచ్చి ఉరికొచ్చి ఏదో కండక్టర్ల దొంగల మాదిరిగా చూసి వారిని ఆ వ్యవస్థనే తీసేస్తామని చెప్పేసి వారిని తగ్గించేస్తాము, తగ్గి తీసేస్తాము, అట్లాంటి బాధలు ఎన్నో మాటలు విన్నాం. కానీ గవర్నమెంట్లో కలిపేస్తాం అని చెప్పేసి అదిగా అప్పుడు సాధ్యమైందా అంటే సరే తొంభై శాతం తీసుకొచ్చే దాకా తీసుకొచ్చిర్రు. అందుకు కష్టపడ్డటువంటి ఒక నాయకుడు, మిగతా యూనియన్ పేరు తీసుకోదలుచుకోలేదు. ఒక అందరూ అప్పుడు యూనియన్ల వ్యవస్థ ఉండే, కానీ ఆ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆ యూనియన్ల కూడా కొలాప్స్ చేసి పడేసిండ్రు. అట్లా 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 చేసేసి మేము చేస్తున్నామని చెప్పేసి ఈ యూనియన్ నాయకులు ఎవరు ఎవరు అవసరం లేదు. ఇక ఇక అది అందరికీ గుర్తున్న సంగతి, ప్రజలకు తెలుసు, ఆ కార్మికులకు తెలుసు, ఆర్టీసీలకు ఎస్పెషల్గా అందరికీ తెలుసు. అట్లా జరిగిన కాలక్రమేణా మార్పు, ఎలక్షన్ రావడం, ఎన్నికలు రావడం, తద్వారా ఏమైంది, ప్రభుత్వాలు మారినాయి. సరే ప్రభుత్వాలు మారినాయి, ఓకే. ప్రభుత్వాలు మారిన తర్వాత మరి ఈ అప్పుడు యాభై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు, కార్మికులు ఆర్టీసీ వారు ఏం చేశారు, గంపగుత్తగా మార్పు కోరుకున్నట్టు మార్పు కోరుకున్న వారిలో వీరు కూడా ముందంజలో ఉన్నారు కాబట్టి వారికి సరాసరిగా ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి వేసారని చెప్పుకోవచ్చు ప్రతి ఎంప్లాయ్. ఇది నిర్మోహమాటంగా చెప్తున్నాం. ఎందుకంటే అప్పుడు ఆ అణిచివేత ఆ ఆ యొక్క అధికారులు, ఆర్టీసీలో ఉన్నటువంటి అధికారులు, ఏ అధికారులను కింది స్థాయి నుంచి మొదలుకుంటే ఒక డ్యూటీ వాళ్ళకు డ్యూటీలు అలాట్మెంట్ చేసేవారు ఉంటారు. అక్కడి నుంచి మొదలుకుంటే డ్యూటీ పంపించేవారు. అక్కడ ఏ ఎవరిని అనలేకుండా, ఏ స్థాయి అధికారిని అనలేకుండా పై ఇంత పై వరకు కార్మిక డ్యూటీ పోయే కండక్టరు డ్రైవర్లను చూస్తే నిజంగా ఇక అది వాళ్ళ బా వాళ్ళ బాధలు వర్ణనాతీతం, చెప్పుకోలేము. చెప్పుకుంటే ఉడవని బాధలు వాళ్ళవి, అట్లా ఉంటుంది కథ. ఉద్యోగం ఉద్యోగం అన్నప్పుడు బాధలు ఉంటాయి, బాధపడాల్సిందే. కానీ అన్ని అంతా అనేది ఏ డిపార్ట్మెంట్లో ఉన్నది ఉండదు కావచ్చు, ఉండదు కావచ్చు కాదు, ఉండదు ఉండదు చూసినాం ప్రత్యక్షంగా. సో ఇంకో కానీ ఇప్పుడు వారి గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఈ నిన్నటి రోజున రాజేందర్ అని సస్పెండ్ కమ్ రిమూవల్, చిన్న చిన్న కారణాలకు సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి కార్మికులు కార్మికుల మరి ఉద్యోగుల అది అది నేను అందుకే అది అదే ఇప్పుడు వాళ్ళు కార్మికుల కార్మికులు ఉద్యోగుల కార్మికుల ఉద్యోగుల అర్థం కాకుండా ఉన్నది. కార్మికుల ఉద్యోగుల మరి మరి ఏంది ఆ దిశగా చూసుకుంటే అందుకే మాట్లాడతాం. నిన్నటి రోజున ఈ సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి ఉద్యోగులను, కార్మికులను కార్మికులను ఉద్యోగులను వాళ్ళ గురించి కొట్లాట జరుగుతుంది. కొట్లాట జరుగుతుందంటే వాళ్ళు ఏం పోయి అక్కడ చేయలేదు. కలిసిన మినిస్టర్ కల్లా ఏమంటారు చూడు, తెలంగాణ కోసం తొక్కని గడపలేదు, ఎక్క మొక్కని దేవుడు లేడు అన్నట్టు అప్పుడు అట్లా జరిగింది. ఆ విధంగా పోరాటం చేసినాం, అందరం పాల్సి పాల్గొన్నాం, అందరూ ఆర్టీసీలు ముందంజలో ఉన్నారు. అది అది ఎవ్వరు అవునన్నా కాదన్న నిజం. ఎందుకోసం అంటే అక్కడ ఒక ఒక ఒకటి ఉంది, దానికి ఒక రీజన్ ఉంది. చాలామంది మీడియాలో చెప్తారో చెప్పరో కానీ నేను మాత్రం చెప్పదలుచుకున్నా చెప్తున్నా. అక్కడ పదవ తరగతి వరకు చదువుకున్నటువంటి టెన్త్ క్లాస్ బేస్ మీదనే వస్తారు కాబట్టి వాళ్ళు అల్ప సంతోషులు. నిజంగా చెప్పాలంటే ఆర్టీసీలు అల్ప సంతోషులు. కొంచెం ఏదైనా బెనిఫిట్ జరిగిందంటే ఏ పాలతోటి పాలాభిషేకాలు చేయడము, పూలు చల్లడము, పా పెద్దగా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏది చెప్తే అది చేయడము, లేదా వీరు సొంతంగా చేయడం అట్లాంటివి చేస్తారు. అప్పుడు యూనియన్లు ఉండి యూనియన్ నాయకులు ఏది చెప్తే అది అది జరిగింది. యూనియన్ లేకపోవడం కూడా పెద్ద లోపమే, అక్కడ ఉండాలి. ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుండొచ్చు కానీ యూనియన్లు లేకపోతే వాళ్ళకు చెప్పుకోవడానికి అధికారులు వీళ్ళని సరే వాళ్ళ యూనియన్ నాయకులు వాళ్ళ సలాభాలు చూసుకుంటారు కావచ్చు, అది వేరే విషయం. కానీ కానీ ఈ సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి వారి గురించి నిన్నటి రోజున కా హైదరాబాద్లో ఏం జరిగిందంటే, చాలా రోజుల నుంచి వాళ్ళు అప్పీల్ మేళ అని కొందరికి లిఫ్ట్లు ఇవ్వ అంటే వాళ్ళు తిరిగి ఉద్యోగాలు ఇవ్వడము రీజన్ లెవెల్లో, మరియు మిగతా వారిని ఇంకా అట్లనే పనిష్మెంట్లు. అయితే ఇటీవల మనకు అది కన్ఫర్మేషన్గా కాకుండా చూచాయగా తెలిసిన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు సస్పెండ్ అయినా రిమూవల్ అయినా వారందరికీ ఉద్యోగాలు ఇచ్చేయమని చెప్పేసిండ్రు. చెప్పి ఒక సర్కులర్ ఇచ్చారని చెప్పేసి దగ్గు రాజేందర్ అని చెప్పేసి అతను కూడా సస్పెండ్ అయినటువంటి ఒక అందులో ఉన్నటువంటి ఎంప్లాయీ ఎంప్లాయ్ అంటున్నాం, ఎంప్లాయీస్ వాళ్ళ ఆత్మగౌరవం కోసమన్నా మనం ఎంప్లాయ్ అన్న ఉద్యోగస్తులు అని చెప్ప అనాలి, తప్పదు. కలిసిన నాటికి ప్రభుత్వంలో కలిపిన నాటికి నిజమైన ఉద్యోగులు మారుతారు, కానీ నిజంగానే ఉద్యోగస్తులుగా పిలవచ్చు. కానీ ఇప్పుడు మనం మనం అంటున్నాం ఉద్యోగులని అంటున్నాం, ఎందుకంటే వాళ్ళు తొంభై శాతం పర్సెంట్ తొంభై శాతం అయిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ ఉంది, పది శాతం మాత్రమే మిగిలి ఉన్నది ఆ కార్యక్రమం అని చెప్పేసి అప్పుడు అప్పుడు చెప్పారు, మధ్యలో కూడా చెప్పారు. మరి మరి ఈ ప్రభుత్వమైనా కలుపుతుందా లేదా అని అంటే వచ్చి రాగానే ఇప్పుడు రెండేళ్ళ దగ్గర వస్తుంది. మరి వాళ్ళు ఇంకా అదే పరిస్థితిలో ఉన్నారు. మరి దీనికి కారణం ఎవరు? మరి మరి ఇటీవల తెలిసింది ఏంటంటే మళ్ళీ ఎండి గారు లీవ్లో వెళ్ళిపోయినారు. ఎండి గారు లీవ్లో వెళ్ళిపోయినారు. వారు నిన్నటి రోజున వాళ్ళు అప్పీల్కి పెట్టుకున్న వంద అందులో ఒకటి ఉంటుంది, చిన్న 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 తప్పులకు. సరే, తప్పు జరగకుండా ఉంటుందా అంటే బయట ఉన్నటువంటి ఉద్యోగస్తులకు మీన్స్ వేరే ఇతర డిపార్ట్మెంట్ల ఉద్యోగస్తులకు ఆర్టీసీ కార్మికులు తేడా చూస్తే ఈ భూమి ఆకాశానికి ఉన్న తేడా ఉంటుంది. నిజం చెప్తున్నా, ఇది ఇది పచ్చి నిజం. ఎందుకంటే వంద మంది ఎక్కినా అందులో ఉన్నటువంటి వారందరినీ చూసుకోవాలి, లెక్క పెట్టుకోవాలి. వాళ్ళు రాసే అది ఉండే ఎస్ఆర్ ఉంటుంది, ఎస్ఆర్ ఎస్ఆర్ అనుకోండి స్టార్ట్ అది వాళ్ళ ప్యాసింజర్ ఎంతమంది ఎక్కిండ్రు, ఎంతమంది దిగుతున్నారు, అదంతా చూసుకుంటూ స్టేజ్ బై స్టేజ్ టికెట్ ఇవ్వాలి, డబ్బులు చూసుకోవాలి, డబ్బులు ఇవ్వాలి, చిల్లర ఉంటే చిల్లర ఇవ్వాలి, ఇవన్నీ పట్టవు. ఇక దీనికి తోడు బస్సు ఎమ్మట పరిగెత్తుకో ఇట్లా ఉరికొచ్చేసి టీటీలు అంటే మన టీటీలు వాళ్ళు చెక్ చేయడానికి వస్తారు. ఇటు మిషన్ ఇచ్చేసి అని ఒక్కొక్క కొన్ని సందర్భాలు అయితే అతి వేగంగా వచ్చేసి వాళ్ళు ఏదో అతన్ని భయపట్టించేసి అని చెప్పేసి అన్న పరిస్థితిలో ఉంటారు. మరి అది దేనికో అందుకోసం అంటే ఆ ఉండాల్సిన వ్యవస్థలో ఆ మాత్రం అది లేకపోతే కూడా అంటే కానీ ఆ అంత రాసిన అంత పద్ధతిలో ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ వచ్చి అందులో ఉన్నారు, వీళ్ళు అందరు కాదు అక్కడ అని చెప్పేది కొందరు మాత్రం, కొందరు, అందరు కాదు కొందరు. అధికారులు కూడా అందరు కాదు, కొందరు అధికారులే. అధికారులు అందరూ ఎట్లా ఉంటే కూడా వ్యవస్థ ఆ కార్పొరేషన్ కూడా నడవదు, లేకుంటే నడవదు పూర్తి. అట్లా అని పూర్తిగా కార్మికుల అజమాయిషి పూర్తి మాత్రం నువ్వు మీరు బానిసలుగా అని చెప్పేసి చూస్తే మాత్రం ఇక అంత అంత ఘోరంగా ఉంటుంది. అయితే నిన్నటి రోజున రాజేందర్ అనే సస్పెండ్ అయినటువంటి ఉద్యోగస్తుని ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఎండి గారి అది మన అతను మరి వీరి తరఫున సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి వారి తరఫున కొట్లాడడం మరమరేసుకొని మీ ఉద్యోగాలు కొందరికి ఇప్పించడము, కొందరికి అంటే ఇప్పించడం మీన్స్ వాళ్ళతో పాటు వెళ్ళడము, సంప్రదించడము, అధికారులను సంప్రదించడము, తద్వారా త్రీ మెన్ కమిటీ వేయడం జరిగింది. గతంలో పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో త్రీ మెన్ కమిటీ వేయడం జరిగింది. వారికి అప్పటి నుంచి అప్పీల్ మేళా స్టార్ట్ అయింది, అక్కడక్కడ రీజన్లలో ఇస్తున్నారు. మరి ఇదన్ అతను ఏమంటున్నాడు అంటే, మేము నిన్న ఫోన్లో మాట్లాడినా ఉన్నాయి మా దగ్గర, ఏం ఏం లేదు సార్, మాకు ఉన్నటువంటి ఆ, ఈ బాధలన్నీ కాకుండా ఒకేసారి గవర్నమెంట్ ఇచ్చి మాకు ఒక ఆర్డర్ ఇచ్చింది, ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఉన్న సస్పెండ్ అయి రిమూవ్ అయినటువంటి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేయమని చెప్పి చెప్పిండు. కానీ ఇక్కడ అధికారులు కదలడం లేదు. మరి ఎవరి ప్రభావము అని చెప్పేసి, ఎవరు ఎందుకు ఆపుతున్నారు అని చెప్పేసి అనుమానం వ్యక్తం చేసిండు. నిన్నటి నిన్నటి రోజున మళ్ళీ తిరిగి లేబర్ ఆఫీస్, లేబర్ కమిషనర్ దగ్గరికి అక్కడ విజిట్ కలిసి చేసి వారి యొక్క బాధను, గోల్డ్ను వెళ్ళబోసుకోవడం జరిగింది. మరి ఇంత దారుణం ఎందుకు? వాళ్ళంతా కొట్లాడారు కదా అప్పుడు. మరి ప్రభు సరే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పరిస్థితులు మారినప్పటికీ, కొంత మంచి జరిగినప్పటికీ, ఇంకా కొంత జరిగితే మంచి జరిగితే ఎక్కువ జరగదు. నీకు ఏమంటారు చూడు, ఇసంతరా అంటే ఇల్లంతరా అన్నదన్నట్టు, ఇటు రారాబాయ్ అని అంటే వచ్చి ఉండి కొద్ది రోజుల తర్వాత ఆక్రమించుకున్నటువంటి పరిస్థితులు, అటువంటి చరిత్ర, అటువంటి ఒక సామెత ఉంటుంది కదా, అట్లా కొంచెం మంచి చేసి ఇంత ఇంత పొడుగుతా పెట్టిండ్రు అప్పుడు. మరి నిన్నటి రోజున ఇతను ఈ సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి కా కార్మికులకు ఏం చేసిండు అంటే, ఆ బస్ భవన్లో కావచ్చు, ఇంకా లేబర్ ఆఫీసర్ దగ్గర కావచ్చు, ఇంకా ఏదో అతను ఆర్టీఐ ఎందుకు అమలు చేస్తారని చెప్పేసి ఏమో ఇరవై మంది కేసు పేర్ల మీద వదిలేసిండంట. వాటి వివరణ కోరుతూ ఆ కార్మికులు ఇంచుమించు రెండు వందల మంది కార్మికులను వాళ్ళు సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి కార్మికులు అక్కడ వారి గోడును వెళ్ళబోసుకుంటూ ఉన్నారు. మరి పొన్నం ప్రభాకర్ అన్న, మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న మినిస్టర్ గారు, చిన్న బతుకులు అన్న ఆర్టీసీలు, చిన్న బ్రతుకులు. ఉద్యోగం అంతా రిటైర్మెంట్ దాకా చేస్తే ఇల్లు ఇల్లు కట్టుకుంటాడు, పిల్లలను చదివిస్తాడు, అంతకు మిక్కిలి ఏం లేదు. ఎమ్మెల్యేల మాదిరిగా జిల్లా ఒక్కసారి జడ్పీటీసీ అయితే రియల్ ఎస్టేట్ చేసి సంపాదించుకున్నట్టు మాదిరిగా, ఒకసారి ఎమ్మెల్యే అయితే వేల వేల కోట్లు సంపాదించుకున్నట్టుగా, ఇక బయట ఉద్యోగస్తులు, I means నేను I higher officer అంటున్నాను, ఈ ఇటీవల ఏసీబీలు రైడ్లో పట్టుబడుతున్నటువంటి చూస్తుంటే, అధికారులను చూస్తుంటే, మాకు అక్కడ ఇక్కడ కంపారిజన్ చూస్తే ఈ కార్పొరేషన్లో ఉద్యోగులు వంద పర్సెంట్ నయం. ఆ తక్కువ జీతానికైనా వాళ్ళ శ్రమ ఎంత అంటే అది వెలకట్టలేనిది, వెలకట్టలేనిది. ఇప్పటికైనా మేము మా ఛానల్ ద్వారా విన్నపం చేస్తున్నాం ఆ కార్మికుల తరఫున మంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారు, మీరు ఈ త్రీ మెన్ కమిటీ వేసినటువంటి దగ్గర ఎవరైనా ఇంకా మిగిలి ఉన్నటువంటి ఈ కార్మికులు, సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోమని చెప్పేసి అందరినీ, సరే ఇక ముందు ముందు మీరు వాంటెడ్లీ తప్పు కానీ, ఏంటి డ్రైవర్లు అయితే, ఏంటి డ్రైవర్లు కదా, ఓకే, డ్రైవర్లు అయితే తాగిన తాగి డ్రింక్ చేసి, రంగా డ్రైవర్ డ్రింక్ చేసి ఉద్యోగాలకు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తిరిగి మీకు పనిష్మెంట్లు పెద్దగా ఉంటాయని చెప్పేసి, చిన్నగా ఉంటాయని చెప్పేసి మీరు వాళ్ళను ఒక మీటింగ్ పెట్టేసి, ఇప్పుడు ఎల్బీ స్టేడియం లేదని మీరు ఏ డిపార్ట్మెంట్లో అయినా ఉద్యోగాలు ఇస్తే పంచుతున్నారు కదా, ఆ మాదిరిగా ఒక మన ఆ స్టేడియం ఉంది కదా, బస్ భవన్ వాళ్ళది, అది కళ్యాణ మండపం ఏదో ఉంటుంది సంథింగ్ అది, దాంట్లో మీటింగ్ పెట్టేసి మీ ఆధ్వర్యంలోనే ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకొని మీరే వారికి ఒక మీటింగ్ పెట్టి ఉద్యోగ మేళా మాదిరిగానే పెట్టేసి ఉద్యోగ మేళానే పెట్టుండ్రి, అది కూడా మీ అకౌంట్లోకి వస్తుంది కదా. ఎట్లా ఉన్నా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటారు కదా. మరి ఈ ఉన్న ఉద్యోగాల వస్తులను ఎందుకు ఇళ్ళలో ఒక్కొక్కరు సంవత్సరం తడబడి రెండేళ్ల తరబడి ఉంటున్నారు వాళ్ళకు చేసిన చిన్న తప్పులకి? మరి అంటే కార్పొరేషన్ ప్రైవేట్ పద్ధతికి వెళ్తుందా అనే అనుమానాలు రాకముందే, ప్రజల్లో కూడా రాకముందే, కార్మికుల్లో కూడా రాకముందే మీరు వీరికి వారి తిరిగి వారి వారి ఉద్యోగాలు ఇచ్చి వారి చిన్న బతుకులన్నా ఇంటి కొందరికైతే అందరు అనుకుంటారు, కొందరికి ఇంట్లో ఉండే కిరాయి ఇళ్ళలో ఉంటారు, ఇక కొందరైతే లోన్లు కట్టలేక చచ్చిపోతూ ఉంటారు. అంటే చచ్చిపోతారు అని అంటే మానసికంగా. ఇక కొందరు నిజంగానే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. శ్రీనివాసరెడ్డి నుంచి మొదలుకుంటే మొన్న ఒకతను ఇక లైన్ మీద హార్ట్ అటాక్ వచ్చినాయి చూసినాం. అట్లాంటి పరిస్థితులలో వాళ్ళు నెట్టుకొస్తూ ఉంటారు. సో వారి కష్టాన్ని అర్థం చేసుకొని పొన్నం ప్రభాకర్ అన్న గారికి మేము స్పెషల్ రిక్వెస్ట్గా చేస్తున్నాం. నిన్నటి రోజున వారు వ్యక్తం చేసిన బాధను చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తాయన్న, మీరు లైన్ మీద పోయే కండక్టర్ డ్రైవర్లను వారి ఆరో ఆరోగ్యాలను వారి కుటుంబ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి వారికి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము వారి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్లస్ మానవతా దృక్పథం అంటారు. మానవతా దృక్పథం మనిషి బతకద్దాన్న, మనిషికి జీవించే హక్కు ఉంది కదా. తప్పు చేసిన వాడు అట్లా అంటే ఒక్కొక్కడు ఏసీబీ రైడ్లో నూట యాభై కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఈ మాదిరిగా దొరుకుతున్నారు. ఒక ఎందుకు ప పంచాయతీ సెక్రటరీలు కూడా దొరికిన సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళు తిరిగి ఉద్యోగాలు వస్తున్నాయి కదా. ఇంకా not only panchayat secretary, in all departments, revenue కావచ్చు, ఏదైనా ఏదైనా ఆర్టీఏ కావచ్చు, సబ్ రిజిస్ట్రార్స్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్లో కరప్షన్ ఉన్నది కదా. అందులో మాత్రం కరప్షన్ ఉండదు. ఆర్టీసీలో మాత్రం కరప్షన్ ఉండదు అన్న మంత్రి గారికి చెప్తున్నాం మేము, ఆర్టీసీలో మాత్రం కరప్షన్ ఉండదు. సో అది దృష్టిలో పెట్టుకొని నాన్ కరప్షన్ డిపార్ట్మెంట్ కాబట్టి, కార్పొరేషన్ కాబట్టి దాన్ని మీరు ప్రభుత్వంలో కలపడం మీకు అనువైనటువంటి సమయం వచ్చినప్పుడు కలుపుతుండొచ్చు, అది వేరే విషయం, మీరు చేయండి ఆ పని. కానీ తక్షణ కర్తవ్యం ఏంటంటే ఈ సస్పెండ్ కమ్ రిమూవల్ అయినటువంటి ఉద్యోగస్తులకు వెంటనే వారి బాధలను అర్థం దృష్టిలో పెట్టుకొని వారి కుటుంబ పరిస్థితులను, వారి భార్య పిల్లలను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగాలు వారి వారికి ఇచ్చేసేయండి. మీకు వారికి ఏదో ఉంటుంది అందులో పనిష్మెంట్ల మాదిరిగా ఇంక్రిమెంట్లు బ్యాక్ చేయడము, సర్వీస్ అది ఇట్లాంటివి ఉంటాయి. అధికారులు వాళ్ళు రాసుకున్నటువంటి అప్పుడేదో నైన్టీన్ సిక్స్టీ నైన్లోనో ఎప్పుడో రాసినటువంటి సెవెంటీ వన్లో అప్పుడు రాసినటువంటి చట్టాలు వారికి అనుకూలంగానే ఉన్నాయి కానీ కార్మికులకు ఏం లేవు దాంట్లో. అందుకే ఉంటాయి లీగల్గా తెలియదు వాళ్ళు పదో తరగతి మీద వచ్చినటువంటి వాళ్ళే చాలామంది ఉంటారు.
ఇక ఇప్పుడైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ చాలా వచ్చేస్తున్నాయి, వచ్చేసినాయి. ఇక కొన్ని ప్రైవేటు వాహనాలే ఎక్కువ ఉన్నాయి, మన గవర్నమెంట్ బస్సులు తక్కువ ఉన్నాయి. అది ఆ మాదిరిగా మరి చూడండి అన్న, మంత్రి గారు చూడాలని చెప్పేసి పదే పదే కోరుతూ, కార్మికులారా మీకు ఏదైనా సమస్య కనుక ఉంటే ఒక నెంబర్ ఇస్తాం మేము మీ రాజేంద్ర గారికి, ఇంకో గంగాధర్ గారికి అని చెప్పేసి మాకు ఫోన్ చేసిన వాళ్ళు. మేము ఖచ్చితంగా ఒక నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మేము తప్పకుండా మేము మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మీరు పడేటటువంటి బాధలు, కష్టాలు అవన్నీ వివరించి మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మంత్రి గారికి చేరవేసే విధంగా చేరే విధంగా చేస్తాం. ఖచ్చితంగా మీరు అతి త్వరలోనే ఉద్యోగాలు వస్తాయి, ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి ఆర్డర్ ఆర్డర్ ఇచ్చినటువంటి జీవో నిజమైతే, నిజంగానే జీవో ఇచ్చి ఉంటే అధికారులు ఇంప్లిమెంట్ చేసి పొన్నం ప్రభాకర్ గారు చొరవ చూపి, మంత్రి గారు చొరవ చూ చొరవ చూపి తక్షణం వారిని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మీరు జాబ్ మేళా అని, ఉద్యోగ మేళా అని చెప్పేసి, లేదా ఇదేమి ఈ ఈ పేరు అని మీరు పెట్టారు కదా, ఆ మాదిరిగా కొత్త ఉద్యోగ వాళ్ళు కొత్త ఉద్యోగమే అనుకుంటారు. ఇక సర్వీస్ కౌంట్ కౌంట్ అయినప్పటికీ కొత్త ఉద్యోగం అనుకుంటారు, సంతోషంతో డ్యూటీలు చేసుకుంటారు. మీరు కూడా కార్మిక ఆర్టీసీ ఉద్యోగులారా, అందులో ఇప్పుడు ప్రైవేట్ బస్సు, హైర్ బస్ డ్రైవర్లు ఎక్కువగా ఉన్నారు కానీ ఉన్నారు. అందుకోసమే ఒక్కొక్కసారి బయట టాక్ వింటాం మేము, మాట్లాడుతూ ఉంటాం అక్కడక్కడ, అరే ఏం స్పీడ్ రా అట్లా ఇట్లా అట్లాంటిది కాకుండా అదే కార్పొరేషన్లో ట్రైన్డ్ అయినటువంటి ఉద్యోగి ఎట్లా ఉంటాడంటే సిస్టమేటిక్గా ఉంటారు వాళ్ళు. ఒకరిద్దరు ఉంటుండొచ్చు అక్కడక్కడ, మొత్తానికి మొత్తం ఉంటారని చెప్పలేం. కానీ ఈ నాన్ కరప్షన్ ఉన్నటువంటి కార్పొరేషన్ కాపాడుకోవడం మన బాధ్యత. ఒక రూపాయి ఒక్క రూపాయి ఒక్క రూపాయి టికెట్ లేదా ఒక టికెట్ మర్చిపోయినా ఆన్ the spot duty ఆ లైన్ మీదకి వెళ్ళి వచ్చేసరికి మేము రెడీగా ఉంటుంది, ఖతం సస్పెండ్. దాంట్లో వాళ్ళని దొంగ అంటారు. ఇక fair collected F C fair collected అని చెప్పేసి కేసు రాస్తారు, ఇంటికాడ ఉంటాడు. అదే ఒక వంద కోట్లు తిన్నోడు ఏదో ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ ప్రభుత్వ ఉద్యోగి వాడు ఆరాంసే కోర్టు తిరుగుతాడు, అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు, మళ్ళీ వచ్చి సర్వీస్ కనుక ఉంటే మళ్ళీ ఉద్యోగం చేస్తాడు, మళ్ళీ ప్రమోషన్లో ముందుంటారు. వాళ్ళ వెనుక ఎవరు ఉంటారు? ఉండరా నాయకులు? ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ నాయకులు ఉండరా? ఖచ్చితంగా ఉంటారు. సో ఇందులో కూడా ఇది కరప్షన్ లేని డిపార్ట్మెంట్ కాబట్టి మేము చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. అక్కడ కార్మికుల మీద జరిగేటటువంటి ఈ ఒత్తిళ్లను కూడా తగ్గించి, భారాన్ని తగ్గించి రిక్రూట్మెంట్ చేస్తామన్నారు మీరు మూడు వేల మందిని, అది కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే చేసింది.
సో మా we kindly request the honourable minister of transport mean T T G S R T C Ponnam Prabhakar గారికి, సార్ ప్లీజ్ వాళ్ళ పట్ల మీరు మానవతా దృక్పథంతో మనిషికి జీవించే హక్కును దృష్టిలో ఉంచుకొని వారి బాధలను అర్థం చేసుకొని వారి కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకొని వారిని తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాన్ని మీరు అమలు చేస్తారని చెప్పేసి అమలు చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా చూసుకోవాలని చెప్పేసి చూడాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు పది మీకు పదే పదే చేస్తున్నాం కాబట్టి. మరి సెకండరీగా ఈ కార్మికులు ఉద్యోగులు అనే మధ్య ఊగిసలాట ఉన్నారు కదా, ఈ కార్మికులను ఉద్యోగుల ఉద్యోగస్తులుగా మార్చాలంటే ఇక విలీనం ఒకటే మిగిలింది కదా. ఆ విలీనం కూడా పూర్తి స్థాయిలో మీరు చేస్తే గనక చేస్తే ఆ ఉన్నటువంటి యాభై వేల ఉద్యోగస్తులు కూడా మీ అకౌంట్లోకి వస్తాయి కదా. ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులు మారుతారు కదా, అది కూడా మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ పని కూడా చేస్తారని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఇక వారు చేసినటువంటి నిన్న కొన్ని ఆ కార్యక్రమాన్ని కూడా మనం వేద్దాం, చూద్దాం.
ఉస్మానియా హాస్పిటల్లో చూపించుకొని ఆయన కండక్టర్ విధుల నుంచి తొలగించడాన్ని మనస్తాపానికి గురయ్యి, మనోవేదనకు గురయ్యి, ధైర్యం లేక జన జనజీవనం గడపలేక తనంతటకు తానుగానే ఊరేసుకొని కూడా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
వీళ్ళకు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో పెట్టింది.
రిమూవల్స్ ఎక్కువగా జరిగినాయి, చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగినాయి. మాకు ఇక్కడ ఆర్టీసీలో ఉన్నటువంటి సిసిఐ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మాకు అవకాశం రీఇన్స్టేట్ చేసే అవకాశం ఉన్నది. అవకాశం ఉన్నప్పటికీ మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు మమ్మల్ని చిన్న చిన్న పొరపాట్లకి సస్పెండ్ తొలగించడం అనేది ఈ విధంగా జరగటం అనేది గతంలో ఉన్నప్పటికీ ఎండి గారు సజ్జనార్ గారు వచ్చిన తర్వాత ఎక్కువగా జరిగింది.
మన తీయవు మళ్ళా. నా ఎన్నుకుంటే తీస్తాను, ఇక్కడ వస్తే తీస్తా కదా, తీయనా?
మళ్ళీ ఒక్కసారి సస్పెండ్ అయ్యిండు అంటే సంస్థలోకి రీఇన్స్టేట్ ఎవరిని చేయలేదు, ఇప్పటి వరకు చేయలేదు. దానికోసం మేము ప్రభుత్వానికి అనేక సార్లు సీఎం గారింటికి టూ టైమ్స్, తర్వాత మంత్రుల దగ్గరికి అనేక సందర్భాల్లో మేము కలిసాము, అందరినీ కలిసాము. అదేవిధంగా ప్రజాభవన్లో, ఈ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాభవన్ అనేది మా సమస్యలు చెప్పుకోవడానికి ఒక మేము భావించి అక్కడికి వచ్చి మా సమస్యలు చెప్పుకోవడం జరిగింది. ఆ సమస్యలు చెప్పుకుంటే అక్కడ చిన్నారెడ్డి గారు మా పైన మా సమస్యలను సావధానంగా విని వారు ప్రభుత్వానికి ఒక కమిటీ వేసి వీళ్ళందరికీ మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఒక ప్రతిపాదన చేశారు. ప్రతిపాదన ఆయన రెండు వేల ఇరవై నాలుగు జూన్లో చేశారు. దానికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఒక కమిటీని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సరే, ఓకే. అయితే ప్రభుత్వం మాకు ఒక జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము అనేక సందర్భాల్లో మేము పోరాటం జరిగింది. ఈ రోజున మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? సమాచార హక్కు భవన్కి మేము రావడానికి గల కారణం ఏంటి? చిన్న చిన్న పొరపాట్లకే మమ్మల్ని సంస్థ నుంచి మమ్మల్ని అందరినీ కూడా రిమూవ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎండి గారు చేసినటువంటి అనేక అవినీతి అవకతవకల గురించి మేము ఆర్టీఐలో మేము కంప్లైంట్ చేశాము. గతంలో నాలుగైదు సార్లు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు ఎండి అనే విషయాన్ని మళ్ళీ ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారిని కలిసి వారికి మళ్ళీ విన్నవించుకుందాము. మరి మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు దీనిపైన అనే విషయాన్ని తెలుసుకోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది.
అయితే ఇప్పుడు చాలా మంది
ముప్పై రోజులలో తీసుకోవాలి, అరవై రోజులల్లో మూడవ అప్పీల్ దాటిన అరవై రోజులలో తీసుకోవాలని చెప్పి జీవో ఇస్తే ఆ జీవోను తన సీటు కింద వేసుకొని కాలయాపన చేసుకుంటూ గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా విలువ లేకుండా మమ్మల్ని ఇంత టార్చర్ చేస్తూ ప్రస్తుతం ఆయన మాకు ఉద్యోగాలు ఇవ్వవలసి వస్తుందని ఈ రోజు, అంటే ఈ రోజు కాదు, వారం రోజుల కిందనే లీవ్ పెట్టి వెళ్ళిపోయాడు.
కలెక్టర్ ఎందుకు పోవాల్సి ఉంటున్నా?
అందరూ వీళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
చూడండి చూడు, ఏ వట్టి చేస్తాం మేము. ఇది నెలల తరబడి పెండింగ్ పెట్టుకున్నారు మొత్తం.
మీరు కంప్లైంట్ ఇవ్వండి సార్, నేను కాదంటే ఇంతమంది వచ్చు అంటున్నా నేను.
కంప్లైంట్ ఇచ్చినాం సార్, ఏం చేసిండు తీసుకుందామని వెళ్తున్నాం.
ఫోటో సరే, కమిషనర్ రమ్మన్నాడు పోవాడికి.
కంప్లైంట్ ఇచ్చినా మాకు మూడు నెలలు అవుతుంది.
సార్ మీరు నాకు అవన్నీ చేయొద్దు సార్.
అలా సార్, ఇప్పుడు మీరు మేము రెండు వేలకి డిఫరెంట్ ఏరియా నుంచి వచ్చాం, మొత్తం దీని కింద పెట్టి ఇప్పుడు రెండు నెలల నుంచి పెండింగ్ పెట్టుకున్నారు. అడుగుతాను కూడా అడిగి కూడా లేదా మాకు? నేను స్టాంప్ వేసి ఇచ్చారు వాళ్ళే.
సరే అడగండి, మీరు వెళ్ళండి, ఇన్వర్లకి వెళ్ళి అడగండి. నేను అంటున్నది ఏంటంటే
ఇన్వాడు గానే చెప్తాడు సమాధానం? ఇన్వాడు స్టాంప్ వేసి ఇచ్చారు, గానే సమాధానం చెప్తాడు?
మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కమిషనర్
చీఫ్ కమిషనర్ కలవాలి చంద్రశేఖర్ రెడ్డి సార్.
కమిషనర్.
అపాయింట్ అపాయింట్మెంట్ లేకుండా సార్ ఎవరిని కలవరు.
ఏం అపాయింట్మెంట్? చంద్రశేఖర్ సార్కి అపాయింట్మెంట్ ఏముంది?
అవును, అపాయింట్మెంట్ లేదు కలవరు సార్.
ఏ అపాయింట్మెంటా?
నలుగురు ఐదు మంది పోండి సార్, నలుగురు ఐదు మంది మంచిగా మాట్లాడేటోళ్ళు
అరే అపాయింట్మెంట్ ఎవరు ఇస్తారండి? నాకు అర్థం కాదు.
సార్ నేను
పోండి అంటే ఉన్నాడు కదా,
విచిత్రంగా చెప్తున్నావు ఎందుకు?
ఉన్నావా?
అంతమంది పోయి ఏళ్ళు పడతారు.
నువ్వు చెప్పేది విచిత్రంగా ఉన్నది.
మాట్లాడొస్తాం సార్, అక్కడ ఏం లేదు, మేము మాట్లాడి
చంద్రశేఖర్ సార్ అపాయింట్మెంట్ ఇస్తారా?
నేను అదే అంటున్నా సార్, ఒక ఐదుగురిని పంపించదామని చెప్పాను.
అంటే ఇప్పుడు నీకు ఆఫీసులో